హాయ్, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు? పొద్దున్న మామూలు ఇడ్లీ, రాగి ఇడ్లీ, రెడ్ రైస్ ఇడ్లీ, పనగంటి ఇడ్లీ, మామూలు ఇడ్లీ, సాదా ఇడ్లీ, చట్నీ ఇడ్లీ అన్నీ అయిపోయింది కదా. పొద్దున్న సాదా ఇడ్లీ తిన్నా, అందుకే వీడియో చేయలేదు. ఎలా ఉన్నారు? గంగాజీ, లక్ష్మి, భాను, భాగ్య, లావణ్య, ఆ అమ్మాయి పద్దు, ఎలా ఉన్నావు? బాగున్నావా? వర్షం తణుకంటున్నావు ఏంటి? తణుకమ్మ మీది? నేను వీడియోలో తణుకన్నట్టు అర్థమైంది. ఎలా ఉన్నావు పావని, ప్రసన్నవదనం, మహా, అను, చైతు, కుమారి కుమారి, ఇంకా రా లక్ష్మీ, లక్ష్మీ జానకి, రామేశ్వరి, అమ్మాయి పేరు
అరుణ,
అరుణ, బా సంధ్యారాణి, భాగ్య, అందరూ అందరూ పిల్లలందరూ, ఇంకా శ్రీలత, ఇంకా విలేజ్
రంగోలి,
రంగోలి, ఈజీ రంగోలి అమ్మ ఎలా ఉన్నా? ప్రసన్నక్క హాయ్ అంది. సంధ్య, భాగ్య, ఇంకా పేర్లు, అమ్మాయి పేరు వసుంధర, వసుంధరలాగా ఏదో ఉంది. ఇద్దరు ఉన్నారు వాళ్ళు పేర్లు.
స్వాతి,
స్వాతి, అనుష, అశ్విని, అందరూ అందరి పేరు పేరున అడుగుతున్నాను. సుజాతక్క వచ్చేసావా? లక్ష్మక్క అరుణాచలం నుంచి బాగా జరిగిందా మీకు? ఇగో ఈరోజు మా స్పెషల్స్ స్పెషల్స్ ఏంటని అడుగుతున్నారు. మా వాడు వచ్చాడు, టమాటా పప్పుచారు. ఇగో టమాటాలు, ఉల్లిపాయలు, బెండకాయ పప్పుచారు బాగుందా? ఇదేమో నే గుడికి వెళ్తాను, అమ్మకి బాబుకి. ఇది ఇగో బీట్రూట్, క్యారెట్, బీట్రూట్ కాదు ఇది ఏంటి, క్యారెట్ బెండకాయ వేరుశనగ గుళ్ళు వేసాను. ఇది చిన్న ఏంటయ్యి ఎదురున్న కనపడిన స్ట్రైక్.
కాకరకాయలు. కాకరకాయలు ఇప్పుడే మొదలైనవి.
రెండు కారకాయలు ఉంటే మా అమ్మ వేసింది. నాకు ఇది చాలా ఇష్టం, నేను మిస్ అవుతున్నాను ఈరోజు. ఇదేమో దద్దోజనం. దద్దోజనం అంటే ఏంటి, రాత్రి మిగిలిన అన్నంలో వాటర్ పోసి మంచిది అంటున్నారు కదా, వాటర్ పోసి ఉంచాము, అది ఇలా పెరిగేసి కర్డ్ రైస్, కర్డ్ రైస్.
తాలింపులు వేసి, అన్నీ వేసి, మిరియాలు అన్నీ వేసి.
ఇంకేంటి, ఇక ఇంకా వీటిలో మర్చిపోతామో. ఈ కంపల్సరీ పప్పుచారు ఇవి ఉంటే చాలు మా వాడికి. ఆవరడియం, గుమ్మడి వడియం, గుమ్మడి వడియం పుల్లగా ఉన్నాయి. ఇది కనిపిస్తున్నాయా? మిరపకాయ, మిరపకాయలు, ఇగో ఈ వడియాల రకాలు. ఇగో సాదా వడి, ఆ వడియం, ఇగో ఈ బుల్లి వడియం, ఇది ఆవురు వడియం.
అప్పడం నెయ్యి.
అప్పడాలు తిండవు. మా మామయ్య ఉంటే, మా ఆయన ఉంటే అప్పడం వేయించాలి. ఆయన లేడు కదా, మాకు ఎవరికి అప్పడం ఇష్టం ఉండదు. ఇదిగో ఇది వీళ్ళిద్దరు నేను అమ్మమ్మ మనోడది. ఏం ఏం తింటారు చూడాలి.
ఉమ్.
అగా రైస్ అదిగో ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు పెట్టుకుంటారు రైస్ కుక్కర్ చూపించు.
రైస్ ఇది తర్వాత పెట్టుకుంటా, పన్నెండింటికి పెడితే ఒక అరగంటలో తయారవుతుంది.
ఇదిగో అది రైస్ వాళ్ళిద్దరికి.
ఉమ్, ఉమ్, అంతే.
అంతే, Simple simple simple.
సింపుల్.
మూతలు తీసేద్దామా?
ఉమ్,
మీకు చూపిస్తాక మా పప్పు చారు బాగుందా? మూతలు తీసేద్దాం, మళ్ళీ తిన్నప్పుడు వేసుకుంటారు.
ఉమ్. ఇక్కడ అందరూ పప్పుచారు అలా కాస్తారు.
పప్పుచారు సాంబార్ అంటారా?
కొందరేమో సాంబార్ అంటారు దాన్ని, సాంబార్ పొడి వేసి పప్పుచారే ఇక్కడ సాంబారు.
మేము పప్పుచారు. సాంబార్ అంత ఇష్టంగా తినరు వీళ్ళు.
ఉమ్.
ఇడ్లీలో అయితే కానీ అమ్మాను జగదీష్ కూడా. ఇవి మరి పప్పుచారు బాగుందమ్మా?
ఇక్కడ అంతా పప్పుచారే.
పప్పుచారు ఇక ఇది బాగుందా?
ఉమ్, ఉమ్.
అయిపోయింది. పొద్దున్న వంటలో టిఫిన్ మిస్ అయ్యానని ఇప్పుడు మిమ్మల్ని పలకరించేది. బాగుంది కదా? బాయ్.